నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
బాగున్నారు జయప్రద గారు?
బాగున్నాం, చాలా బాగున్నాం.
సూపర్. దసరా నవరాత్రులు వచ్చేస్తున్నాయి. దసరా అంటేనే చాలా మందికి ఎంతో ఎంతో ప్రీతికరమైనటువంటి ఆ పండగని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. చక్కగా అమ్మవారి ఆరాధనలు చాలా చాలా వైభవోపేతంగా చేసుకుంటాం. అయితే ఎవరి ఎవరి శక్తానుసారం వాళ్ళు చేసుకుంటారు. ఆ ఒక్కొక్క సందర్భంలో అస్సలు ఏమి చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో గనక ఉంటే, టైం సహకరించకో, ఆర్థిక పరిస్థితి సహకరించకో, ఒకవేళ అలాంటి పరిస్థితి కనుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా ఇంకో ప్రత్యామ్నాయం ఏదైనా ఉందా? ఇప్పుడు ఒక్కొక్కళ్ళు సూపర్ గా అమ్మవార్లని కూర్చోబెడతారు, రకరకాల అలంకరణలు చేస్తుంటారు, చూడముచ్చటగా ఉంటుంది అవన్నీ. కానీ ఆ పరిస్థితి లేని వాళ్ళు ఏదైనా పరిహార రూపంలో అమ్మవారి ప్రీతికి ఎలా పాత్రలు అవ్వచ్చు ఒకసారి మీ ద్వారా?
తప్పకుండా నాన్న. అమ్మవారి ప్రేమను పొందాలంటే భక్తితో పొందొచ్చు, ఏం చేసినా కాదు.
అలంకరణ
అవన్నీ మన మనసుకి, అంటే మనిషికి మానవ శరీరానికి ఎలా అలవాటైపోయిందంటే మనకి ఒక పూజ అంటే మనం ఆ మోడ్లోకి వెళ్తే గానీ మనం అలా లేకపోయాం. ఈ కాలం అలా మారిపోయింది.
అవును
పూర్వం ఏంటంటే ఒక పూజ అంటే సరే పొద్దున్నే లేచి స్నానం చేసి కాస్త గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టి కాస్త దగ్గర ఉన్న పువ్వులు ఏమైనా ఉంటే మా ఏంటంటే బంతి పూలు కాస్త కోసుకొచ్చి కట్టేవాళ్ళు. బంతి పూలు లేకపోతే కాస్త మామిడి తోరణాలే కట్టేసేవాళ్ళం.
అవును
అది స్పెషల్గా గుమ్మానికి అలంకరణ చేయాలని ఆలోచన ఉండేది కాదు.
అవును
ఏదో పసుపు రాసేవాళ్ళం, బొట్లు పెట్టేవాళ్ళం, గుమ్మానికి ఒక మామిడి తోరణం కట్టేసేవాళ్ళం. మామిడి తోరణం మామిడి చెట్లు ఉండేవి కనుక ఒక తోరణం కట్టి ఇంట్లో కాస్త ఆ రోజు వంటలో కాస్త పరమాణం కాస్త పులిహోర కలిపి వండేవాళ్ళు, అంతే.
అవును.
అదే అదే పూజ ఉండేది స్పెషల్, అదే పండగ.
ఇదే పూజ, ఇదే పండగ.
ఏదైనా సరే ఒక పులిహోర, ఒక పరమాణం, ఒక పూర్ణం బూర్లు అంతే వేసేసుకొని చక్కగా అమ్మవారికి కావాల్సిన స్తోత్రాలు, లలిత సహస్రనామం, చక్కగా లక్ష్మీ సహస్రనామం ఇవన్నీ చదువుకోవడమే. వచ్చి వచ్చు కనుక చక్కగా చదివేసుకునేవాళ్ళు.
అవును,
అయిపోయింది పూజ. ఆ ధూపదీప నైవేద్యం ఇచ్చేవాళ్ళు, అమ్మవారికి ఆ నైవేద్యం పెట్టేవాళ్ళు, మధ్యాహ్నానికి భోజనం పెట్టేవాళ్ళు, అంతే. అలాగే ఉండేది సింపుల్గా.
సింపుల్.
అంటే అక్కడ అది కూడా వైభవంగా ఉండేది. పూజా విధానం కూడా వైభవంగా ఉండేది. పూజ చేస్తున్నప్పుడు చక్కగా పెరట్లో కాసే పూలన్నీ కోసుకొచ్చేవాళ్ళమి. ఆ పూల్లో ఆ పూల్లో కొన్ని పూలు మాల కట్టేవాళ్ళం ముందు రోజున, ఆ మాల అమ్మవారికి వేసేవాళ్ళమి. ఈ విధంగా పూజ. ఇవాళ పూజ అంటే అలా మనం చేయలేకపోతున్నాం. అది మోడ్లోకి వెళ్ళాలి మనం.
అవును, ఎగ్జాక్ట్.
పూజ అంటే ఒక కొత్త చీర తెచ్చుకోవాలి, కొత్త బట్టలు కట్టుకోవాలి,
బోల్డ్ అంత డెకరేషన్ వాడిని పిలిపించి డెకరేషన్ చేయించే వాళ్ళు కూడా లేకపోలేరు.
డెకరేషన్ పిలిపి చేయించుకోవాలి, ఆ డెకరేషన్ చేయించుకోవాలి. తర్వాత అమ్మవారిని ఇంత అందంగా తయారు చేయాలి అంటే మనం అందంగా తయారవుతున్నాం కనుక అమ్మవారిని కూడా అందంగా తయారు చేయాలి. మంచి పద్ధతే, దాని తప్పేం లేదు అసలు.
మంచిదే, తప్పేం కాదు.
ఎందుకంటే అదొక interest, self satisfaction ఒకటి, ఒక ఇష్టం కూడా.
Self satisfaction ఇది. యా
అంటే మనం అందంగా అన్ని హారాలు వేసుకున్నదా అమ్మవారికి వేద్దాం, చేయండి, తప్పు ఏం లేదు. ఎంత చేస్తే ఎవరికైనా అనిపిస్తే అది చేసుకోవచ్చు. నా విధంగా నా పరంగా అంటే పూజ అంటే మనము ఆ రోజు చేయవలసిన పరిహారం ఏంటి అంటే మెయిన్ మౌనంగా ఉండటం, ఎక్కువగా కోప్పడకుండా, ఎవరిని అరవకుండా, ఎవరితోటి గొడవ పడకుండా, ఇంట్లో ఫస్ట్ ప్రశాంతంగా లేచి స్నానం ఆచరించి చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ, పిల్లల్ని ముఖ్యంగా ఏం అనకూడదు. ఏం పరీక్ష పెడుతుంది అమ్మవారు అంటే పిల్లల్లో ఏడిపిస్తూ ఉంటారు. పూజ అంటే ఫస్ట్ పిల్లలకి జ్వరం వస్తుంది ఏంటి, లేదా పిల్లలు ఆహారం తినని అంటారు, లేదా పిల్లలు ఏదో ఒక పేచీ పెట్టి నాకు అది కావాలి ఇది కావాలి అంటారు, ఏదో దెబ్బ తగిలించుకుంటారు. మంచిగా తయారు చేస్తామంటే ఇలా పడి దెబ్బ తగిలించుకుంటారు, మనసంతా అయ్యో ఇది దెబ్బ తగిలింది దెబ్బ తగిలిందే అనే ఫీలింగ్ వచ్చేస్తుంది.
యా యా దాని మీదే ఉంటుంది. అవును.
ఇది లేకపోతే ఇంటికి వచ్చిన వాళ్ళు ఏదో బాధపడుతూ వాళ్ళకి ఏదో వచ్చిందని చెప్పి అనుకోండి, ఇది సిచ్యువేషన్. లేకపోతే ఇంట్లో హస్బెండ్ సహకరించరు, నాకు ఇవాళ ఆఫీస్ వర్క్ హెవీగా ఉంది నేను వెళ్ళిపోతున్నాను అనడం, ఇలా ఏదో ఒక మనసు అనేది వికల్పాలుగా వెళ్ళిపోతూ ఉంటుంది. అవి లేకుండా మనం చేయాలనుకుంటే అమ్మవారు ఎన్నో పరీక్షలు పెడుతూ ఉంటుంది. ఆవిడ పరీక్ష పెట్టడానికి మన మన కోసం ఆవిడ కాపలా కాసి కాని కాదు, కానీ ప్రకృతి గ్రహాలు మన పరీక్ష పెడతాయి. ఎందుకంటే ఒక మనసుని లగ్నం చేసి అమ్మవారి దగ్గర కూర్చోవాలి అనుకుంటే అది విజయం సాధించినట్టే. ఆ విజయం సాధించడానికి ప్రకృతి మనకి ఏంటంటే పరీక్షలు పెడుతుంది అమ్మవారి దగ్గరికి వెళ్ళకుండా. సో ఆ పరీక్షను మనం నెగ్గాలి అంటే ముందు రోజు నుంచి ఎంతవరకు చేయగలమో అంతవరకు ఎంతవరకు అవుతుంది చేయొచ్చు. అందరికన్నా మెయిన్ ఏంటంటే పనమ్మాయి మానేస్తారు ఆ రోజు పొద్దున్నే. అన్ని ఏర్పాటు చేసుకుంటే పనమ్మాయి రాదు, నేను రేపు ఇవాళ పండగ రాలేదని చెప్పేసి
అవును అవును, మీకేనా మా పండగ మాకు లేదా అంటారు మళ్ళీ. నిజమే కూడా, అది కూడా ఏం అనలేం కూడా.
అంతే హండ్రెడ్ పర్సెంట్ కదా, ఏమనలేము. అలాంటి అంటే పండగ రోజు మనం ఊడ్చుకోవాల్సి వచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ అన్ని అందరికీ ఉండవే. అయితే నవరాత్రులు అన్నప్పటికీ ఏమవుద్ది, తొమ్మిది రోజులు మనం ఆ మోడ్లోకి వెళ్ళిపోవాలి.
అవును.
ఆ మోడ్లోకి వెళ్ళిపోవాలంటే ఏం చేయాలంటే ముందు రెండు రోజుల ముందు నుంచే అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ ఉండాలి. నామస్మరణ, అమ్మవారిని అమ్మ అమ్మ నువ్వే తల్లి, నువ్వే రక్షించు, నువ్వే కాపాడు, ఏ ఏది చేయాలన్నా నా చేతిలో ఏం లేదు, నిమిత్త మాత్రాలని, నువ్వు ఏది చెప్తే అది చేస్తా, నీ సంకల్పం ఎలా ఉంటే అది చేస్తాం అని దండం పెట్టుకోవడం. ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతి ఏంటంటే ప్రారంభం చేయడానికి అన్ని కావాల్సిన ఏర్పాటు సామాన్లన్నీ రెండు రోజుల ముందే కొనేసుకోవాలి. అన్ని కొని తెచ్చేసుకోవాలి. మధ్యలో వెళ్ళి కొనడానికి ఏం పెట్టుకోకూడదు, ఎందుకంటే మధ్యలో వెళ్ళినప్పుడు ఏదో గొడవ, ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుంటుంది.
రైట్.
ఇది కా పసుపు కుంకుమ. మామూలుగా నవరాత్రికి పూజ అంటే మామూలుగా అయితే పుష్పాలన్నీ పసుపు కుంకుమ, కుంకుమ కాస్త ఎక్కువ తెచ్చుకోండి.
ఎక్కువ తెచ్చుకో
ఒక కిలో కుంకుమ, ఒక కిలో కుంకుమ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే కుంకుమార్చన అమ్మవారికి కుంకుమార్చన ఎంత చేస్తే అంత ప్రశాంతంగా మన జీవితం గడుపుతుంది, ముందుకెళ్తుంది. ఎందుకంటే సౌభాగ్యం, ఆడవాళ్ళు అందం చేసుకుని సౌభాగ్యం కోసమే.
అంతే.
గాజులతో అమ్మవారు చేసినా సౌభాగ్యం కోసమే, పూలతో అమ్మవారు చేసినా సౌభాగ్యం కోసమే, కుంకుమతో చేసినా సౌభాగ్యం కోసమే.
అవును.
కానీ గాజులు ఇప్పుడు అన్ని హంగామాగా మనం గాజులు చేయడం, పుష్పాలు చేయడం చూస్తున్నాం. కానీ పూర్వం అయితే మేము కలసం పెట్టి కలసారాధన దగ్గర అమ్మవారి దగ్గర ఒక పళ్ళెం పెట్టేవాళ్ళం, ఒక పెద్ద పళ్ళెం, కుంకుమ కింద పడకుండా. ఆ పెద్ద పళ్ళెంలో కాస్త కుంకుమ వేస్తూ రోజు అమ్మవారి ఒక రూపం ఉంటే అమ్మవారి రూపు రూపు పెట్టేవాళ్ళం. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం రోజున లక్ష్మీ రూపులు కొనుక్కుంటాం కదా, ఆ రూపునే పెట్టేవాళ్ళం.
కొనుక్కొని ఉంటాం కదా,
ఆవిడే లక్ష్మి, ఆవిడే అమ్మ, ఆవిడే దుర్గా.
అంతే.
స్పెషల్ గా మనకి దుర్గా అమ్మవారి డాలర్ అనేది ఉండేది కాదు. ఆ ఆ రూపునే పెట్టేవాళ్ళు. బంగారు రూపు పూజ చేసినట్టు ఉంటుందని ఆ రూపునే పెట్టి పూజ చేసేవాళ్ళు, కలసం పెట్టేసి. సో చీర పెట్టే ఆనవాయితీ ఉంటే చీర కూడా పెట్టుకోవాలి. వస్త్ర వస్త్రం అని చెప్పేసి ఒక దసరా రోజున ఒక చీర పెట్టేవాళ్ళు అమ్మవారికి. అది వీళ్ళు కట్టుకునే చీర తెచ్చి వాళ్ళ అమ్మవారికి పెట్టి అమ్మవారు చూపించి వీళ్ళు కట్టుకునేవాళ్ళు, అంతే.
ముందు అమ్మవారికి పెట్టేసి
ఆవిడ చూపించేవాడు, వీళ్ళు కట్టుకునేవాళ్ళు. ఇలా ఉండేది. ఇది పద్ధతి మామూలుగా అయితే పూజ. కుంకుమ తీసుకురావడం, పొద్దున్నే కలసం పెట్టుకోవడం, తొమ్మిది రోజులు పాస్తా అయితే. కాకపోతే ఏంటంటే తొమ్మిది రోజుల సంకల్పం ఏంటంటే ఆ రోజు మొదటి రోజు మనం ఏమనుకుంటాం అది చేయాలి. ఆ తొమ్మిది రోజులు చేయాలి, ఎటువంటి ఆటంకాలు వచ్చినా చేయాల్సిందే. మొదటి రోజు పొద్దున్న పూజ చేస్తానని అమ్మవారి దండం పెట్టుకుంటే పొద్దున్నే చేసేసి మీరు ఆఫీస్కి వెళ్ళిపోండి. మళ్ళీ నెక్స్ట్ డే పొద్దున్నే మళ్ళీ చేసుకోండి. మళ్ళీ సాయంత్రం చేయాలి, రాత్రి చేయాలని ఏం లేదు నియమాలు. లేదమ్మా నేను సాయంత్రమే పూజ చేసుకోగలను అనుకుంటే సాయంత్రమే చేయండి.
అని దండం పెట్టుకుంటే అదే చేయొచ్చు. ముందే ఆలోచించుకోవాలి ఇవన్నీ కదా, మన పరిస్థితి ఏంటో మనకు తెలుసు కాబట్టి.
సాయంత్రం ఆఫీస్ ముందే తెలుసు కనుక ఖచ్చితంగా నేను సాయంకాలం పూజ చేసుకుంటానని దండం పెట్టుకుని ఆ రోజు సాయంకాలం తొందరగా ఆఫీస్ నుంచి వచ్చేసి ఆ రోజు సాయంకాలం నాలుగు గంటలకి మీరు స్నానం ఆచరించి శుభ్రంగా కూర్చొని కలసం ప్రారంభం చేసి పెట్టుకోవచ్చు. కలసం పెట్టలేము, కలసం కదులుతుంది మనం భయం ఉన్న వాళ్ళు కలసం ఏం పెట్టక్కలేదు, కలసం పెట్టి చేయాలని ఏం లేదు. అమ్మవారు అమ్మవారు ఫోటోకి పళ్ళెం పెట్టి అక్కడ ఒక అమ్మవారి ప్రతిమ పెట్టుకొని అమ్మ ఆవిడే ఆవిడే కలసం, ఆవిడే అమ్మవారు. సో అక్కడే పూజ చేయండి, కుంకుమ పూజ చేసుకోండి. నేను ఈ విధంగా చేస్తాను పూజ. నైవేద్యం కూడా మీ ఇష్టం, ఏమనుకుంటే అది పెట్టుకోండి. తొమ్మిది రకాల నైవేద్యాలు, తొమ్మిది రకాల పూజలు, తొమ్మిది రకాల కార్యక్రమాలు చేయాలనేది లేదు.
పువ్వులు.
అంటే ఇది చెయ్యాలి అనే నియమం ఉంటే చేసుకోవచ్చు. చేయాలి మీకు అనిపించింది, నాకు ఇష్టం అంటే నేను చేసుకుందాం అనుకుంటాను, బ్రహ్మాండంగా చేసుకోండి, ఏం ఇబ్బంది లేదు, ఏ అభ్యంతరం లేదు. ఎందుకంటే ఎంత పూజ చేసినా అంత ఆనందం ఆవిడకి.
అంతే అంతే.
ఎందుకంటే సుహాసిని అర్చన ప్రీతి అంటే సుహాసినికి అర్చన చేసినా ఇష్టమే, అమ్మవారు పూజ చేసినా ఇష్టమే. సో సుహాసిని ఏదైనా అర్చన చేసినా ఆవిడ ఇష్టపడుతుంది. అందుకని మీరు ఎలా చేసినా ఒప్పుకుంటుంది. సింపుల్ గా చేసుకునే వాళ్ళకి నేను చెప్తున్నా, ఇది హంగామా చేసుకునే వాళ్ళు ఏ నేను ఎటువంటి అభ్యంతరం పెట్టట్లేదు, వాళ్ళు చేసుకోవద్దు అనట్లేదు, చేసుకోండి. కాకపోతే ఏంటంటే సెలబ్రిటీస్ని చూసి వాళ్ళ రోజున వాళ్ళ ఇల్లు చూసి పాపం వాళ్ళు బంగారంలో తయారు చేసి పెట్టుకున్నారు, మేము చేయలేకపోతున్నాం అని బాధపడిన అవసరమే లేదు.
అని బాధపడద్దు. ఇంత షో ఆఫ్ కూడా అనవసరమేమో అనిపిస్తుందండి. ఇంత పూజలు చేసేస్తున్నాం, పూజలు చేసేసుకుంటే కూడా బాగానే ఉంది, బాగుంది, వాళ్ళు చేయటం ఆనందకరమే, అది చూడటం కూడా మంచి బాగుంటుంది. కానీ ఆ అమ్మవారి ముందే వీళ్ళు డాన్సులు చేస్తూ ఉంటారు, రీల్స్ చేస్తూ ఉంటారు. చూసారా మీరు?
నేను చూడలేదు కన్ను.
అయ్యో చూడకండి అయితే. <laughs> రీల్స్ చేస్తూ ఉంటారు, అక్కడ అమ్మవారు వెనకాల ఉంటూనే ఉంటుంది, వీళ్ళు రీల్స్ చేస్తారు.
అబ్బా బాబా, నేను దాని గురించి స్పందించలేదు, కానీ నాకు ఒక బాధ అనిపించింది.
ఏమిటో ఈ షో ఆఫ్లని
ఏంటంటే ఈ రిటర్న్ గిఫ్ట్స్ ఇంత విధంగా హంగామా చేస్తే ఒక సామాన్య కుటుంబంలో ఒక చిన్న చిన్న ఉద్యోగస్తురాలు భార్య ఏదో తాంబూలం ఇవ్వాలి పిలవడానికి ఆమె కాస్త మొహమాట పడుతుందేమో, పిలిచి తాంబూలం ఇస్తుందా, అసలు తీసుకుంటారా వీళ్ళు ఏమైనా తాంబూలాలు అని భయపడుతుందేమో అనిపించింది.
వాళ్ళకి అనిపిస్తుంది కదా. అసలు రిటర్న్ గిఫ్ట్ల మీదనే ఉంది మొత్తం ప్రపంచం అంతా కూడా.
ప్రపంచం ఆ అసలు ఎక్కడ లేదు,
రిటర్న్ గిఫ్ట్లకి ఎక్కడుంది అసలు? ఆ మనం పండు ఇస్తాము, జాకెట్ బట్టిస్తాము, సరే స్తోమత ఉంటే ఇచ్చుకోవచ్చు, కానీ లేని వాళ్ళు అనుకుంటారు అయ్యో మనం ఏమి ఇవ్వలేకపోతున్నాం.
ఇవ్వలేకపోతున్నారు, పిలవలేకపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం రోజు చాలా మంది వరలక్ష్మి వ్రతం పూజ అని అనుకుంటే అది పెద్ద ఒక ఫంక్షన్ అయిపోయింది, అది ఫంక్షన్ అయిపోయింది.
పెద్ద ఫంక్షన్ అయిపోయిందండి
అదే ఒక ఒక ముత్తైదు అసలు మామూలుగా ఎందుకు పండు తాంబూలం ఇస్తాం? పళ్ళు తాంబూలం అనేది ఎందుకంటే సౌభాగ్యం వత్తగా ఇవి ఉండడానికి, నా వీళ్ళకి జాతకంలో మాంగళ్య దోషాలు నివృత్తి అవ్వడానికి అంటే అరటి పండే ఇస్తాం, శనగలు ఇస్తాం, తమలపాకు ఇస్తాం, ఒక్కపడి ఒక్క ఒక్క ఇస్తాం. ఒక్క తమలపాకు, శనగలు, అరటిపళ్ళు అంటే గురుబలం, చంద్రబలం, కుజబలం ఇవన్నీ అనుకూలంగా ఉండడానికి వీళ్ళకి.
పెరగడానికి.
ఎందుకంటే కుజుడు యొక్క అనుగ్రహం లేకపోతే మాంగళ్య దోషాలు అంటే అకాలంగా మరణాలు జరిగే అవకాశం ఉంది కనుక ఒక్కను పెట్టి తాంబూలం తమలపాకులు తీస్తాం. తర్వాత ఒక జాకెట్ బట్ట ఎందుకు ఇస్తామంటే వస్త్రదా వస్త్రదానం చేస్తే మనకి జీవితంలో ఎప్పుడు కూడా అన్నపానాలు లోటు లేకుండా ఉంటుందని అన్నదానం కోసం వస్త్రదానం కోసం ఇస్తాం. అది పళ్ళు తాంబూలం ఇచ్చేది. ఈ ఈ దానం అనేది అసలు మన తాంబూలం ఇచ్చే ఉద్దేశం ఏంటంటే మాకు జీవితంలో తిండికి బట్టకి లోటు లేకుండా చూడమ్మా అని చెప్పడానికి అర్థం అంతే.
అంతే. యా, ఇంకా వేరే ఏమీ ఉండవు దాని వెనకాల.
వే వే వేరే ఏమి ఉండవు దానికి. గాజు కప్పులు లేవు, గాజు గిన్నెలు లేవు, వెండి కప్పులు లేవు.
గాజు కప్పు.
అసలు చాలా దారుణంగా ఇవన్నీ ఇస్తున్నారు.
మనం దాన్ని ఏం ఇన్స్పిరేషన్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
So let's be
చక్కగా ఒక ముత్తైదుని పిలిచి పసుపు రాసి అమ్మవారి స్వరూపంగా భావించి ఆవిడకి పండు తాంబూలం, కుదిరితే జాకెట్ బట్ట పెట్టండి.
right.
ఉంటే జాకెట్ బట్ట, ఇంకా బాగా ఉంటే చీర పెట్టండి. ఎవరు వద్దన్నారు? అమ్మవారికి సువాసిని కనుక మనం చీర, జాకెట్టు, పండు తాంబూలం, ఇంతకు మించి ఏం అక్కర్లేదు, అవసరం లేదు అసలు.
ఏమీ ఇవ్వాల్సిన అవసరం. రైట్,
మన తాహత చూపించడానికి కోసం వ్యా పూజని వ్యాపారం చేయకూడదు, చేయకూడదు, చేయకూడదు.
షో ఆఫ్ వద్దు. రైట్ రైట్,
పూజ పూజలాగే చేసుకోవాలి. పూజ చేసిన పద్ధతి నియమాలు ఇవి. అంటే సింపుల్ గా తాంబూలాలు ఇచ్చుకున్నాం అనుకుంటే ప్రతిరోజు నియమం తప్పకుండా తొమ్మిది రోజులు ఇద్దాం అనుకుంటే మీ సంకల్పంలో ఏం చెప్పుకుంటారో, నేను రోజు ఒక ముత్తైదు తాంబూలం ఇచ్చుకుంటానమ్మా అంటే ఇవ్వండి. లేదు లాస్ట్ రోజు ఒక ముత్తైదు పిలిచి ఇస్తాను, ఒక ముత్తైదు పిలిచి భోజనం పెడతాను, మీరు ఏమనుకున్నా చెప్పండి. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీరు ఏ విధంగా పూజ చేస్తారని నేను అడగట్లేదు. మీరు ఏ విధంగా అమ్మవారిని నామం చేసుకుంటూ ఉంటారో, సో కంటిన్యూ దుర్గే దుర్గే రక్షణ నమః, దుర్గే దుర్గే రక్షణ నమః అనుకుంటూ చదవండి. ఆవిడే అన్ని దార దారులు చూపిస్తుంటుంది. ఎవరు రావాలో, ఏ రూపంలో రావాలో ఆవిడే వస్తుంది, ఆవిడే తీసుకుంటుంది మీ తాంబూలాన్ని.
బ్యూటిఫుల్.
చక్కగా మీ పూజా ఫలం కూడా ఫలిస్తుంది. ఇలా చేసి చూసి వచ్చే సంవత్సరం చూసుకోండి ఎంత బ్రహ్మాండంగా మీరు బాగుంటుందో.
మార్పు ఉంటుంది. రైట్,
అప్పుడు మార్పు వచ్చినప్పుడు ఇంకాస్త పెంచుకోండి,
అంతే, స్టెప్ బై స్టెప్ ఎదుగుదాం.
అంతే.
చాలా చక్కగా వివరించారండి, కృతజ్ఞతలు. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.